గత ఒక 6 సంవత్సరాల నుంచి ఇదే అన్నదానాన్ని మేము జరగబడుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వెరైటీగా మంచి మంచిగా పెడుతూ ఆ దేవుడి ఆశీస్సులతోటి తని వేసుకొని ఈ కార్యక్రమం జరపవలసి వస్తుంది. అలాగే లాస్ట్ టైము 35 వెరైటీలు మేము పెట్టి 35 వెరైటీలు వంటకాలతోటి, స్వీట్లతోటి, 2 లీటర్ డ్రింక్ బాటిల్ తోటి, ఐస్ క్రీమ్లు 5 రకాలతోటి పెట్టవలసి వచ్చింది. అదే ఈ సంవత్సరం 2025లోని ఎస్విపి నగర్ కొబ్బరి తోట క్రేజీ బాయ్స్ మేము వెండి విగ్రహాలు పంచవలసి వస్తుంది. అలాగే మనిషికి పావు కేజీ స్వీట్లు, 5 రకాల ఐస్ క్రీములు, 3 రకాల బిర్యానీలు, తర్వాత అలాగే ఫలూడా, తర్వాత మిల్క్ షేక్, బాదం మిల్క్, ఇలాగే లిక్విడ్ ఐటమ్ ఒక 10 ఐటములు పెట్టవలసి వస్తుందండి. దగ్గర దగ్గర అలాగా మేము ఒక 45 ఐటముల దగ్గర మేము పెడుతున్నామండి. ఈ యొక్క స్వామివారి ప్రసాదం ప్రతి ఒక్కరు అంత ఘనంగా స్వీకరిస్తారని ఇది అందరూ ఆశీస్సులతోటి మాకు రాజకీయం పరంగా ప్రతి ఒక్క పొలిటీషియన్ మాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరూ కూడా వినాయకుడు ఆశీస్సులతోటి చల్లగా చూస్తారని మరీ మరీ కోరుకుంటాం. ఈసారి వెండి విగ్రహాలు పెట్టాం. నెక్స్ట్ టైము 2026లో ఎంతకుంటే స్పెషల్ గా మేము పెట్టే ఆలోచనతోటి మేము ఆలోచనతో వచ్చి ఈ యొక్క విగ్రహాలు మేము 1500 విగ్రహాలు పంచుతున్నామండి. ప్రతి ఒక్కరికి అందుతూ ప్రతి ఒక్కరికి స్వామివారి ప్రసాదం స్వీకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం సార్.